Hello students, welcome to Roopa Venkat Nature Lovers. Telangana రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీలో అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్న విద్యార్థులకి మరొక శుభవార్త. ఎందుకంటే dost ద్వారా అడ్మిషన్లు అయితే చేపడుతున్న విషయం అందరికి తెలిసిందే. ఇప్పటికే dost three phases and special phase కూడా అయిపోయింది. ఇంకా కూడా అవకాశం ఇచ్చే ఉద్దేశం కొన్ని, అంటే ఇప్పటి వరకు ఇంకా సీట్ పొందని విద్యార్థులు కానీ, ఇంకా సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాసి ఫర్దర్ అడ్మిషన్ తీసుకొని విద్యార్థులు కానీ, ఇంకేదో అనే అనివార్య కారణాల వల్ల అడ్మిషన్ పొందనటువంటి విద్యార్థులు అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు Professor R Limbadri, chairman T G C H C convener, dost convener and S M T Shri Devasena I A S commissioner of college education వారు ఈ dost స్పెషల్ డ్రైవ్ ఫేజ్గా ఇవ్వడం అయితే జరుగుతోంది. కాబట్టి ఇప్పటి వరకు ఎలాంటి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికైతే ఎలిజిబుల్ అయితే ఉన్నారు. అండ్ ఇప్పటికీ రిజిస్ట్రేషన్ చేసుకొని సీటు పొందనటువంటి విద్యార్థులు కూడా ఇప్పుడైతే మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఇంకా ఎంసెట్కి కానీ, ఇంకా ఏదైనా ఎంట్రన్స్ టెస్టులు రాసి ఆ సీట్ కన్ఫర్మేషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, కౌన్సిలింగ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు, ఇంకా అటు వెళ్ళలేకపోయి మిగిలిపోయిన వాళ్ళు, ఇంకెవరైనా కూడా డిగ్రీలో జాయిన్ అవ్వడానికి రెగ్యులర్గా డిగ్రీ చేయాలని అనుకుంటే డిగ్రీ కాలేజెస్లలో అప్లై చేసుకోవడానికి dost అయితే మరొక అవకాశం ఇస్తుంది. కాబట్టి ఈ dost phase special drive phase అనేది ఇక లాస్ట్ అనే చెప్పుకోవచ్చు. కాబట్టి special drive phase fourth September నుండి అయితే స్టార్ట్ అవుతుంది, అంటే రేపటి నుండే అండి. ఈ ఫోర్త్ సెప్టెంబర్ నుండి నైన్త్ సెప్టెంబర్ వరకు మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. Special drive phase web option choose చేసుకోవడానికి కూడా ఫోర్త్ నుండి నైన్త్ సెప్టెంబర్ వరకు అయితే డేట్స్ ఉన్నాయి. ఇక స్పెషల్ డ్రైవ్ ఫేజ్ లో verification of special category certificates, P H కావచ్చు, C A P, N C C, sports, extra curricular activities at U H L ఎల్సీస్లలో ఉన్న ఎనీ అదర్ ఏదైనా రిజర్వేషన్ ఉన్నా కూడా మీరు దీనికి ఫిజికల్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది నైన్త్ రోజు. ఇక వీళ్ళు కూడా వెబ్ ఆప్షన్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. Publishing special drive phase seat allotment eleventh September రోజు అయితే సీట్ అలాట్మెంట్ లిస్ట్ అయితే ఇస్తారు. ఇక లిస్ట్ వచ్చిన తర్వాత మీరు ఏ ఏ కాలేజెస్కి అలాట్ అయ్యారో ఆ కాలేజెస్లలో సెల్ఫ్ రిపోర్ట్ అయితే చేయాల్సి ఉంటుంది, అంటే సీట్ కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి మీరు ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలి. College fee, seat reservation fee అయితే ఇది మీరు చేస్తా చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు మీ గనక ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండి అన్ని సబ్మిట్ చేసినట్లయితే ఎలాంటి ఫీ అంటే ఇప్పుడు పే చేయాల్సి ఉండదు, స్కాలర్షిప్ ద్వారా అయితే వస్తుంది. ఇక లెవెన్త్ రోజు మీరు స్పెషల్ డ్రైవ్ ఫేజ్లో సెల్ఫ్ రిపోర్ట్ చేయడానికి లెవెన్త్ నుండి థర్టీన్త్ వరకు అయితే టైం ఇచ్చారు. ఇక థర్టీన్త్ తర్వాత twelfth September twelfth thirteenth September C C O T P అంటే మీరు కాలేజ్ కన్ఫర్మేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సెల్ఫ్ రిపోర్ట్ చేస్తేనే కాలేజ్ కన్ఫర్మ్ సీట్ కన్ఫర్మ్ అయిన అయినట్టు కాదు. సెల్ఫ్ రిపోర్ట్ అనేది ప్రైమరీ స్టెప్. తర్వాత మీరు కాలేజ్ కన్ఫర్మేషన్ అంటే మీ మొబైల్ నెంబర్కి ఒక సీసీ ఓటీపీ అని వస్తుంది. ఆ సీసీ ఓటీపీ కనుక చెప్పి మీరు ఒరిజినల్ టీసీ కనుక సబ్మిట్ చేసినట్లయితేనే ఇక మీ కాలేజ్ సీట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. కాబట్టి ఫైనల్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యే వరకు కూడా మీరు చేసినట్లయితేనే మీ సీట్ కన్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ఇక ఇన్స్ట్రక్షన్స్ కనుక చూసినట్లయితే students who have registered on DOST and who could not get a seat అంటే ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండి సీట్ పొందలేని వాళ్ళు అదే dost ఐడి పిన్ ఉపయోగించి మీరైతే వెబ్ ఆప్షన్స్ చూస్ చేసుకోవచ్చు. ఇక రిజిస్ట్రేషన్ అసలే చేయని వాళ్ళు కూడా ఫోర్ హండ్రెడ్ ఫీతోని మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇక ఎవరైతే వెబ్ ఆప్షన్స్ చూస్ చేసుకుంటారో వాళ్ళు వెబ్ ఆప్షన్స్లో ఎక్కువ ఆప్షన్స్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే ఇది లాస్ట్ ఫేజెస్ కాబట్టి సీట్స్ అవైలబిలిటీ ఉన్నాయో లేదో కాబట్టి మీరు వెబ్ ఆప్షన్స్లో ఎక్కువ ఆప్షన్స్ అయితే చూస్ చేసుకోండి. ఇక సిసి ఓటీపీతో మీరు స్పెషల్ డ్రైవ్ ఫేజ్లో సీట్ అయితే పొంది కాలేజ్ కన్ఫర్మేషన్ అయితే పొందండి. ఇదండి డిగ్రీ అడ్మిషన్స్ సంబంధించి. ఇంకా ఎవరైనా అడ్మిషన్ తీసుకోని పక్షంలో తీసుకోండి. అండ్ మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ పాస్ చేయండి. మరింత లేటెస్ట్ సమాచారం కోసం ఛానల్కి టచ్లో ఉండండి. ఆల్ the best అందరికీ.